Chhattisgarh Odisha బార్డర్లో ఎన్కౌంటర్, ఇరవై ఏడు మంది మావోయిస్టులు మృతి. కులారీఘాట్ అటవీ ప్రాంతంలో ఘటన, మృతుల్లో కేంద్ర కమిటీ పోలిట్ బ్యూరో సభ్యుడు చలపతి చంద్రబాబు నాయుడుపై అలిపిరి దాడిలో కీలక సూత్రధారి. డ్రోన్ కెమెరాలతో గాలింపులు, నక్సల్స్ లేని ఇండియా దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పి అమిత్ షా గారు కూడా నిన్న ట్వీట్ చేసిండు. ఇరవై ఏడు మంది నిన్న ఒక ఇరవై ఏడు మంది ఛత్తీస్గఢ్ ఒడిశా బార్డర్లో ఎన్కౌంటర్. వరుస ఎన్కౌంటర్లు జరుగుతూనే ఉన్నాయి. గత ఒక నెల రెండు నెలల నుంచి చూసుకుంటే ఇరవై ఏడు మంది చనిపోయినరు, నలభై మంది చనిపోయినరు ఎన్కౌంటర్లు. వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తూ ఉంటే రిటర్న్లో మళ్ళీ మనం ఎన్కౌంటర్ చేసినాం, చనిపోయినరు అని చెప్పేసి మొత్తం వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఈ కొత్త సంవత్సరంలోనే దాదాపుగా ఇప్పటికో మూడు సార్లు ఏం జరిగినట్టున్నది, మూడు సార్లు ఏం జరిగినట్టున్నది. ఈ ఇరవై రెండు రోజులలో ఓ అరవై మంది దాకా మావోయిస్టులు చనిపోయారు. గతంలో కూడా నవంబర్ డిసెంబర్లో కూడా ఎక్కువగా జరిగినాయి, అదే ఛత్తీస్గఢ్ అదే బార్డర్లలో జరిగినాయి. అప్పుడు దాదాపుగా ఒక రెండు వందలు రెండు వందల యాభై మంది పైగా మావోయిస్టులు చనిపోయారు అని చెప్పేసి మరి చూస్తూ ఉంటే ఇక రెండు వేల ఇరవై ఆరు వరకు అసలు నక్సల్స్ లేనటువంటి ఇదిగా మేము మొత్తం చేస్తామని చెప్పి కేంద్ర హోంశాఖ నరేంద్ర మోదీ గారు చెప్ సారీ మన అమిత్ షా గారు చెప్తా ఉన్నారు. సో మరి అసలు నక్సలైట్లు ఎందుకు వస్తూ ఉన్నారు, దేనికోసం పుట్టుకొస్తా ఉన్నారు నక్సలైట్లు? ఎప్పుడైతే మనం నక్సల్స్ లేనటువంటి సమాజ రహితాన్ని స్థాపించాల్సినటువంటి అవసరం ఉందని అమిత్ షా గారు చెప్పినప్పుడు నక్సల్స్ దేని వల్ల వస్తా ఉన్నారు? ఇక్కడ రాజకీయ నాయకుల అవినీతి కానీ లేకపోతే ప్రభుత్వాలు చక్కగా పనిచేయకపోవడం వల్ల వాళ్ళు అప్పుడప్పుడు అక్కడక్కడ కరపత్రాలు వెలిసినాయి అని చెప్పి వస్తూ ఉంటాయి. ప్రభుత్వ పనితీరు బాగలేదు, ఈయన ఎక్కువ భూ కబ్జాలు చేస్తా ఉన్నాడు, ఈ ప్రభుత్వం చక్కగా లేదు, ప్రజల్ని సరిగా పట్టించుకోవట్లేరు అని చెప్పి. కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పని చేస్తూ అవినీతి లేనటువంటి సమాజాన్ని, మరి లంచగొండితనం లేనటువంటి అధికారులు ఎప్పుడైతే నిర్మూల చేయగలుగుతుందో, ఎప్పుడైతే నిర్మూలించగలుగుతుందో లంచగొండితనాన్ని కానీ అవినీతితనాన్ని కానీ, మరి దానివల్లే కదా దానివల్లే కదా ప్రశ్నించేటోళ్ళంతా కూడా మావోయిస్టులు ఇదైపోతుంది అని చెప్పి. మావోయిస్టులను ఎట్లయితే మరి అంతం చేయాలని చెప్పి మనం ఎట్లా డిసైడ్ అయినామో అమిత్ షా గారు కానీ ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం వీటి మీద కూడా దృష్టి పెట్టాలి. వీటి మీద కూడా దృష్టి పెడితే మావోయిస్టులు కూడా కొద్దిగా అరే ప్రభుత్వం మంచిగా పనిచేస్తున్నది అనేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తుంది. ఏదేమైనా కానీ మరి మావోయిస్టులు కూడా ఇప్పటికి అన్ని చాలా వచ్చేసినాయి, శాటిలైట్ వచ్చేసేసింది, డ్రోన్లు వచ్చేసినాయి. ఇప్పుడు మావోయిస్టులు కూడా ఏం చేయడానికి ఉండదా? మీరు ఏదో ఉండి అప్పుడప్పుడు కరపత్రాలు వదులుకుంటా అది ఇదే ఉంటుంది. కానీ ఇంత టెక్నాలజీ ఇంత ముందుకు వచ్చేసిన తర్వాత అమాయకమైనటువంటి అమాయకమైనటువంటి ప్రాణాలే.
కాకపోతే మేము ఆడుండి ప్రజల కోసం పోరాడుతున్నాం. ఏది పోరాడినా మీ ఉనికి అనేది ఈజీగా తెలిసిపోద్ది. టెక్నాలజీ వచ్చింది. గతంలో అంటే టెక్నాలజీ ఉండకపోయేది, అది ఇదంతా మీరు అడవులలో ఉండేటోళ్ళు, మావోయిస్టులు అంతా అడవులలో ఉండేటోళ్ళు. సరే ఆడికెళ్ళి మేము ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం అని చెప్తుంది. ప్రభుత్వాలు వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి. అసలు ఏం చెప్తున్నారు, ఎక్కడ అవినీతి జరుగుతుంది, ఎక్కడ లంచం జరుగుతుంది, ఎక్కడ దారుణమైనటువంటి దోపిడీలు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా. మరి ఇప్పుడు మావోయిస్టులు కూడా ఇట్లా సింపుల్గా ప్రాణాలు వదిలేసుకోవడం కంటే ప్రజల్లోకి వచ్చి ప్రజల్లోకి వచ్చి ప్రజలు ఇక్కడ నుంచి తిరుగుబాటు చేస్తే, ప్రజల పక్షాన ఎక్కడ నిల్చొని మాట్లాడితే అప్పుడు ప్రభుత్వం వేయడం మారేటటువంటి అవకాశం ఉంటుంది. సింపుల్గా చచ్చిపోతున్నారు ఇరవై ఏడు మంది, నలభై మంది, యాభై మంది, అరవై మంది. ప్రజల కోసమే పనిచేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఏం జరుగుతుంది మరి? ఎంతవరకు ప్రజల కోసం మావోయిస్టులు పనిచేయగలుగుతా ఉన్నారు? ఇటు ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి. ప్రభుత్వాలు ఆలోచన చేసి అవినీతి రహిత సమాజాన్ని మెయిన్గా ఎప్పుడైతే స్థాపించగలుగుతామో, సింపుల్గా కేంద్ర అమిత్ షా గారు, మోదీ గారు తలుచుకుంటే ఈజీ. వీటి మీద దృష్టి పెట్టాల. వీటి మీద దృష్టి పెడితే మావోయిస్ట్ అనేటోడు తగ్గిపోతారు అవసరం అయితే. లేకపోతే ఇక్కడ ఇట్లనే అవినీతి ఉంది, లేకపోతే ఇక్కడ ఇట్లనే ఇది ఉంది అని అనుకుంటే ఇలా చంపితే మళ్ళీ ఇంకోటి తయారవుతాడు కదా, ఇంకోటి మావోయిస్టుగా తయారవుతాడు, లేకపోతే వేరే రూపంలో ఇంకోటి ఇంకోటి ఇట్లా తయారవుతుంటారు. కాబట్టి ఇటు ప్రభుత్వాలు ఆలోచన చేయాలి, ఇక అటు మావోయిస్టులు కూడా ఎన్ని వేస్ట్గా మీరు అడవులలో ఉండి సాధిస్తాం చేస్తాం, ప్రజాక్షేత్రంలోకి వచ్చి అవసరమైతే ప్రభుత్వాన్ని ఇక్కడ నుంచి వెళ్ళి ప్రశ్నించండి. ప్రజా జీవితంలోకి వచ్చి ఈడ ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కొద్దిగా చేసిన వాళ్ళు అవుతారు. అటు కాకుండా ఇటు కాకుండా గాల్లో ప్రాణాలు అయితే అయిపోతా ఉన్నాయి. మరొక భారీ ఎన్కౌంటర్ అయితే జరిగిందని చెప్తా ఉన్నారు. భారీ ఎన్కౌంటర్ జరిగింది. మళ్ళీ ఒక ఇరవై ఏడు మంది దాదాపుగా ఆ పోయిన సంవత్సరం ఒక రెండు మూడు నెలల్లో రెండు వందల రెండు వందల యాభై మందికి పైగా చనిపోయినారు మావోయిస్టులు. ఇగో ఈ జరిగినటువంటి ఇరవై రెండు రోజులలో కూడా దాదాపుగా ఇప్పుడు ఇది రెండోసారో మూడోసారో జరుగుతూ ఉన్నది ఘటన. అంటే ఒక యాభై నుంచి అరవై మంది ఇప్పుడు చనిపోయారు. ఏం ప్రయోజనం లేదు. ఎప్పుడైతే మీరు ప్రజల కోసం పనిచేస్తున్నామని చెప్పి మావోయిస్టులు అనుకుంటా ఉన్నారో, ఇగో అప్పుడు మీరు ప్రజాక్షేత్రంలోకి వచ్చి పనిచేయడంతో పాటు ప్రభుత్వాలు కూడా ఎందుకు మావోయిస్టులు తయారైతా ఉన్నారు ఏంటిది అనేది కూడా ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి.